గొంతు క్యాన్సర్ దాడు నీకేం మింగినీకే రాదు.
మాట్లాడటం కూడా రాదమ్మా.
ఆ గొంతు క్యాన్సర్ ఇది లోన్ పుండుకునేది, ఇది గొంతు క్యాన్సర్. డాక్టర్ కూడా చెప్పలేము అన్నారు.
అన్నారు.
ఏమన్నారు?
ఏం చేయలేము ఇంకా అన్నారు.
దీన్ని ఆపరేషన్ చేసే కాదు, ఏం కాదు, ఇది గొంతు క్యాన్సర్ అన్నారు.
అన్నారు.
అవునా కాదా?
అన్నారమ్మా.
అవునంటే అవును, లేదంటే లేదు.
అన్నారు, చేయలేము అన్నారు.
మరి గొంతు క్యాన్సర్ నాకెట్లా గొత్తు? గొంతు క్యాన్సర్ నాకెట్లా గొత్తు?
నువ్వంటే తల్లివే కదంటమ్మా.
నా లే ఆఖరిగా గొంతు క్యాన్సర్ నాకెట్లా గొత్తు?
అన్ని తెలుసులేమా నీకు?
అంత కడతేర్చుకొని నీతో వస్తున్నారు తల్లి, నువ్వే బాగా చెప్తున్నది.
గాలికి ఇట్లా గర్రం తిరిగి వచ్చేస్తుంది.
హాస్పిటల్లో దేశం తిరిగే నీతో వస్తున్నారు.
దేశమంతా తిరుగుతున్నారు,
హాస్పిటల్లో దేశం అంతా తిరిగి
మా క్యాన్సర్ కాదు,
ప్రపంచమంతా తిరుగుతున్నారు.
యాటికి నువ్వే
తెల్లగుడ్డ ఇట్లా కప్పింటే చచ్చిపోయినాడు బయటకు పోండి అని చెప్పి పంపించింటారా? నువ్వు మళ్ళీ ఇట్లా మళ్ళీ బయటకు కప్పించి బతికినాడు అట్లా చూపించినావేమ్మా నువ్వు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఈ క్యాన్సర్లు ఏం పెద్ద లెక్క అమ్మా?
నీ గురించి మాకేం తెలుసు?
లక్షలు పెట్టుకొని వెనక్కి వస్తున్నారు, నీ బాగా అవుతున్నది తల్లి.
మూసి పెట్టింటారు తెల్లగుడ్డ వేసి చచ్చిపోయినారు పో అని చెప్పి దొబ్బింటారు, ఇంకా పోయినారులే అనుకుంటారు. కానీ నువ్వు మళ్ళీ గుడ్డ ఇట్లా తెరిపించి బతికిచ్చినావమ్మా. దండిగా ఎన్ని బతికించలేవమ్మా? గుండె మార్పిడి ఎన్ని మార్పిచ్చలేవమ్మా?
మీరు ఏం చేస్తారంటే మీ పెద్దకాయ ఉడకబెట్టి ఆ నీళ్ళు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి దినాగ్ర తాగే ఆ గొంతు పుండు బాగా
రోజు ఏం కొడతా?
రోజు ఒక గ్లాస్.
పెద్ద కాకర కోసేది, కాకరకాయలు, పెద్ద కాకరకాయలు ఏంది
కాకరకాయమ్మా.
అది కోసేది, ఓపెన్ చేసేది, ఉప్పు వేసి పసుపు ఉడకబెట్టేది. ఉడకబెట్టి ఎత్తెత్తెత్త ఎత్తెత్తు పోతే ఆ నొప్పి పోతుంది, గొంతు కూడా నొప్పి ఉంది. నువ్వు నాకు డ్రెస్ ఉప్పాలా
బటన్ ఉప్పు, బటన్ ఉప్పు,
పక్కా
ఉప్పాలా?
సంజి ఉప్పు బటన్ మొత్తం
పక్కా టైపు పూర్తి.
ఏం చెప్పిన చాలా యా బాబు
యాపాకు.
బంతి ఆకు, పసుపు, మళ్ళా ఇది కలర్గుండు కొబ్బరి అన్ని దంచాల. దంచి అది యాభై రెండు దంచాలి, యాభై రెండు దంచాల. దాన్ని దంచి
యాప నూనెలో వేసి పట్టేలా.
మొత్తం అంటించి ఒక గంటన్నర ఉంది టైం పెట్టు, గంటన్నర పెట్టుకోవాలి.
రాత్రి పట్టించుకొని పొద్దున్న నీళ్ళు పోసుకో.
బాగా అయితే శివుడికి అభిషేకం, శివుడికి అభిషేకం బాగా అయినాక శివుడికి అభిషేకము. నా
బాగా
మీకు తెగలగా నీకేమో నువ్వు చెప్పిన చేస్తాను,
బాగా అయినాక చేపించుకుంటాంలే అని చెప్పాలా? ఇప్పుడే చేయని చెప్పినా ఏమన్నా?
నువ్వు చేసుకుంటే చేసుకో, లేకుంటే లేదు. ఏమనద్దు. నువ్వు ఈ బాబు గురించి వస్తుంది ఎలా ఉంది?
మీకు మెడుగు సరిగ్గా లేదు, మెడ సరిగ్గా లేదు.
Medal medal.
మీకు ఆడ బంకి పెట్టింది బంకడ మీకు బంకి నాకు చెప్తాను, బంక ఆకు చెప్తాను.
అప్ప ఎవరో రాండి.
ఆడేవాడు నీకు తెలియదు సరే, మీకు బంకి నాకు చెప్తాను, బంక పని నాకు చెప్తాను. ఆ కాయలు బంక చింతల కాయలు చింతల ఈ ఈ ఈ వాయి ఈ పడుచు పోవాలంటే 50 మేము మేకలు చెప్తాయా, ఆ పళ్ళు చెప్తాయా? ప్యాకెట్ దానికి ఆవు ప్యాకెట్ అయితే ఆవు దాన్ని ఆవు నేసింది వస్తుంది. ఆవు ఆవు అది వాడండి. అట్లా 51 రోజు ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి ఆ పళ్ళు పాతంతల 4 ఎల్లిపాయలు, 4 మిరప గింజలు, ఉప్పు, 3 ఆకులు అన్ని దంచి పాలు ఆకులు. మీరు ఖచ్చితంగా తాగితేనే ఈ పెడుతు బాగేది. ఈ తలకాకు సరిగ్గా లేదు, ఈ తలకాకు సరిగ్గా లేదు. వాయిలేసి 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 తలకాకు సరి
అట్లంటాడా? అట్లంటాడా?
అవునా కాదా?
ఏమంటే
అవునంటే అవును, లేదంటే నాకు ఇట్లా
చేస్తున్నావు యూట్యూబ్ అంటే ఏమి ఇక్కడ ఎక్కడో ఎక్కడెక్కడ రాష్ట్రం అంతా పోతుంది, దేశం అంతా పోతుంది.
ముత్యాల పలుగుడి పేరు లేదు, ముత్యాల పలుగుడి పేరు లేదు.
మళ్ళీ లేదు.
బయటకు వచ్చి కేకేస్తున్నా.
ఒక రోజు అంటే అదే చూస్తున్నాడు చూడు, చూసి ఇంటికి వస్తానే చెప్తాను నాకు యాదో ఇది కనుక్కొని ఫోన్లు చేసినాము, ఎవరికెవరికో తెలిసిన వాళ్ళందరికీ అడిగినాము ఎక్కడది ఎక్కడది అని. ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు మేము పోయి వచ్చినాము అని చెప్పి, మేము సావు బతుకుల్లో పోయినాము, మమ్మల్ని గడ్డకేసింది మేము కొలుస్తున్నాము అని. తాండా పిల్లోళ్ళు, గార్ల తిన్న కాడ తాండా పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళు చెప్పి మేము సావు బతుకుల్లో పోయినాము, గడ్డకేసిందక్క మాకి, గుంతకల్లకు పోయి పోండి అని. ఇంకా అప్పుడు ఇంకా చూస్తానే ఉంటాడు చూస్తానే ఉంటాడు. ఇంకా దినాము నీవే దినాము నీవే.
ఈ పని చేసుకో, నువ్వు భయపడుతూ ఎక్కువ మాట్లాడు, నువ్వు భయపడద్దు, నువ్వు భయపడుతున్నావు, ఏం భయపడ పని లేదు. నువ్వు డైరెక్ట్ నేను డైరెక్ట్ చెప్తా. ఇది మధ్యలో వచ్చింది, పిల్లల మధ్యలో, పిల్లల మధ్యలో వచ్చింది.
మధ్యలో వచ్చింది
చెప్పాలి ప్రతి ఒక్కటి ఏం జరిగిందో చెప్తే అప్పుడు చెప్తాను.
మూడో సంవత్సరంలో
నువ్వు చెప్పు, నేను చెప్తున్నా కదా.
నువ్వు బాగైనా ముందుకు, బాగైనా నువ్వు అనుకునేది మాకు ముందుకు అవసరం లేదు.
పని అయిపోయినాకనే కూలి.
కూలి చూడా ఈసారి మేము చాలా పెట్టుకోలేదు, మీరు పెట్టండి. చాలా దేశం మీద అంతా మొక్కజొన్న మొక్కజొన్న శనిగ కంది పోయినారు. మీరు పెట్టుకోండి, పెట్టుకొని నన్ను అడగండి.
డబ్బులకి ఏం చేస్తే కానీ మాకు అసలు బలం చేతంది. రూపాయి ఇచ్చినా చాలా నిజంగా తినే చాలా ఇబ్బంది అయిపోయింది మాకైతే. అసలు ఇంట్లో రూపాయి ఏం చేయాలన్నా అప్పు చేయాల్సిందే.
అట్లా కాదు, నా బుద్ధి పెట్టి నేను ఇస్తే అది లెక్క, అట్లా నా బుద్ధి పెట్టి నేను ఇయ్యాల అది లెక్క. కానీ నువ్వు నాతో బలాన్ని తగ్గించుకుంటే బాగలేదు.
సర్లేమ్మా, చాలు అట్లే కానీ ఏమ్మా
ఇంకో నెల ఇస్తా, ఈ పట్ల టైం బాగలేదు.
సర్లేమ్మా, సరే.
మంచిది.
నువ్వు నాటు అమ్మా, లోన్ వస్తే నీకు దమ్మాను.
పిల్లానికి ఫస్ట్ కొడుకుని ఇస్తానంటివి, ఆడపిల్ల పుట్టింది. నేను నీ పేరు పెట్టిన, నువ్వు నాకేమేమే మొగులని ఇచ్చినావా? ఆడపిల్ల పుట్టింది నేను పెట్టినాంటిని. సర్లే పెట్టుకోపో నీకు ఇష్టం వచ్చిన పేరు అంటే ఆయనకి జస్మి కాని పెట్టి రెండో పారి ఇస్తానులే పట్టుకుంటాను చూడు అని అంటది. 4 నెలల్లోనూ కడుపు బాయ పోతే మళ్ళీ వచ్చి ఏం ఇచ్చినట్లు ఇచ్చి మళ్ళీ నువ్వే తీసుకుంటావు కదా అంటే కాలు బాగాలేదు, నువ్వు భరించుకోలేవు, నీకు చేత కాదు, వాని కాలు సొట్టుంది, ఇచ్చేది ఇస్తాను, మంచి ఇస్తాను, ఏం బాధపడద్దు, రొంత నీ దానం అవుతుంది, రొంత ఉండు అంటే పాపకి 3 ఏళ్ళు పన్నాక అట్లే ముట్టింది బాగుంది.
ఇప్పుడు గుడ్డాన్ని గుడ్డాన్ని తీసుకుని ఏం చేస్తాను?
అని చెప్పేసి చాలా కష్టంగా ఉందని ఇంకా మళ్ళీ అది మానేసి మళ్ళీ వేరే దాంట్లో చూస్తున్నా, రాలేదు స్వామి.
ఇప్పుడు ఖాళీ ఉండవు.
అవును స్వామి.
అప్పుడు మంచిగా వచ్చిందా?
అంటే బాగానే ఉండింది కంపెనీ, అంత ప్రాజెక్ట్ లేదు స్వామి. ఇంకా అందుకు అది కష్టంగా ఉందని చెప్పేసి ఇంకంతా అప్పుడు 50 వచ్చేది.
నీకు నెలకి ఇస్తుంటే నువ్వు కాదు అనుకున్నా కదా,
50 వచ్చేది ఏం అదే చేయకూడదా?
మళ్ళీ రాయిసు దానికి ఏమన్నా
దానికంట ఫోన్ చేయి.
దానికి రాయిసు కష్టపడవు. నీకు ఇంకా మళ్ళీ 1.20 అవుతుంది.
అంటే వేరే కంపెనీలో ఏమైనా
ఆ కంపెనీకి ఈ కంపెనీకి
ట్రై చేస్తే మళ్ళీ.
మంచి అమ్మ జాబ్ వస్తే ఫస్ట్ నాది కాదమ్మా, నీకు ఓడిపోతాను.
ఇస్తాము.
నేనా
తెల్లకామలైనా
తెల్ల కావాలైనా చూడైనా కావాలైనా అన్నం తినిపించి కాక జ్వరం ఇడిచి వస్తుంది,
అవు తల్లి, నిజమే తల్లి, నిజమే తల్లి.
10 రోజులు 15 రోజులు అతను భూమిలో నీళ్ళు
జ్వరం ఇడిచి వస్తుంది.
నా జ్వరం వేసి వస్తుంది. ఏడపోతే పొత్తి వేలు మంగళవారం నుంచి పోయినాను, వేలు వేసి వస్తుంది.
నీళ్ళు లేవు.
ఏం లేను.
నా జ్వరం అది కానీ నా ఇరినా దీనికి కావాలైనా అది ఈ గుంటకం జ్వరం ఇడిచి చలి పెడతాను నిన్న, జ్వరం వచ్చి చలి చలి పెడతాను.
కడుపు కడుపు సరే తల్లి, చలి జ్వరం వస్తుంది.
ఎవరు ఎవరు?
నా కళ్ళనే ఆళ్ళగడ్డ దగ్గర నా కళ్ళనే.
ఇప్పుడు ఏమని తిన్నాడా? నువ్వు చెప్పొద్దు, నేను చెప్తా. వాళ్ళు ఏమని నేను చెప్తా, నువ్వు చెప్పకూడదు. ఈ జ్వరం ఇటు నుంచి వస్తుంది, తలకాయ నొప్పి ముఖ్యం, కడుపు తిరగంటే ముఖ్యం. మాట్లాడా,
మాట్లాడు.
కడుపు తిరగంటే తలకాయ నొప్పి ఉంది, తలకాయ జ్వరం వస్తుంది, జ్వరం ఇటు నుంచి వస్తుంది.
వస్తున్నావా?
ఇప్పుడు ఏమన్నా తిన్నావా? ఇడ్లీ తిన్నావా?
పొద్దున పోతారు
ఎవరినా?
పేరు ఇంతకు ముందుకే నాకు చేసిన అప్పుడు ఇల్లు కట్టుకున్నాక ఒడిపి పోతాను పోసిపోయినాను.
దగ్గరేలే.
మొన్న మూడు మాటలు కాయ కొట్టుకుపోయినాను. ఈ పోయిన సంవత్సరం సందలు కానీ ఎకరన్నరకి 10 క్వింటాలు అయినాయి. 10,000 కమ్మిన కింటము. అందరూ 8,000 6,000 అమ్మినా, నన్ను 10,000 అమ్మినా 10 క్వింటాలు.
ఎన్ని వచ్చా? నాకు కూడా ఏమిచ్చారా?
ఈ ఏడు ఇస్తాను, ఈ ఏడు ఇంకా పెట్టినాను.
నీ తమ కూడా ఏమిచ్చావు?
పోయిన సంవత్సరం అంటే ఒడిబియ్యం పోసిన అంతే,
ఉత్తరం మూసిపోయినావు, ముడుపు లేదు.
ఏం లేదు. ఇంకా ఇప్పుడు వచ్చి
అది కథ.
పెట్టింటే అదో ఒకటి రా, నువ్వు నీ ముడుపు నా దగ్గర ఉంది రా అని.
అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు మొక్కున్నారు, వాళ్ళు ఇచ్చినారు. నానేం పెట్టాను. ఇంట్లో వాళ్ళు జ్వరం వచ్చిందని వాళ్ళు మూడు కట్టుకున్నారు, వాళ్ళు ఇచ్చినారు ఈరోజు.